వందనాలండి. ఈరోజు August 12. గర్భంలో ఉండగానే ఏర్పరచబడిన యుర్మీయా విషయం కొంచెం చూద్దాం. యుర్మీయా 1:5లో దేవుడు చెప్తున్నాడు, గర్భంలో నేను నిన్ను రూపింపక ముందే నిన్ను ఎరిగి తిని, నువ్వు గర్భం నుండి బయటపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. యుర్మీయా జన్మించకముందే దేవుడు ఎవరికీ చెప్పకనే యిర్మీయాను తన యాజకుల నుండి ఎన్నుకొని ప్రవక్తగా నియమించాడు. జనములకు ప్రవక్తగా దేవుడు ప్రతిష్ఠించాడు. ప్రతి క్రైస్తవుని కొరకు దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. కానీ కొంతమందిని దేవుడు ప్రత్యేకమైన పనుల కోసము ఏర్పరుస్తాడు. రాజకీయ పరిస్థితులు గందరగోళంగా ఉన్న సమయంలో దేవుడు యిర్మీయాను తన పరిచర్యకు పిలిచాడు కాబట్టి అతన్ని వివాహం చేసుకోవద్దన్నాడు. అది 16 అధ్యాయము 2వ వచనంలో చూడొచ్చు. ఎవరైనా విందు చేసుకుంటూ ఉంటే వారి యొద్దకు వెళ్ళొద్దన్నాడు. అది కూడా 16వ అధ్యాయంలో 8వ వచనంలో కనపడుతుంది. యిర్మీయా లాంటి చేదైన అనుభవాలు గుండా చాలా తక్కువ మంది వెళ్ళి ఉంటారు. 11:12, 11:21లో చూస్తే అతని కుటుంబ సభ్యులు అతన్ని మోసం చేశారు. అతని గ్రామ ప్రజలు ఇలాంటి ప్రవచనాలు చెప్తే చంపేస్తామని బెదిరించారు. ప్రతిదినము ఎవరో ఒకరు అతన్ని తిట్టడము, ఎగతాళి చేయడము చేసేవారు. తన సొంత ప్రజలని అనుకున్న వారు కూడా అతన్ని వ్యతిరేకించారు. ప్రతివైపు శత్రుత్వమే చూసిన యిర్మీయా దేశస్థులందరూ తన్ని శపిస్తున్నారు అని చాలా బాధపడినట్టుగా 15:10లో చూడగలం. యిర్మీయాకు అందరూ ఇచ్చిన బిరుదు విలపించు ప్రవక్త. ఎప్పుడు ప్రజల కోసం ఏడ్చేవాడు. అతని కన్నీరు ఎప్పుడూ నశించిపోతున్న ప్రజల గురించే. ఇటువంటి సున్నిత తత్వం కలిగి ఉన్నా కూడా దేవుడు తనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేశాడు. దేవుడు ప్రకటించమని చెప్పిన సందేశము ప్రజలకు ఇష్టం లేనిదైనా కూడా ధైర్యంగా ప్రకటించాడు. శ్రమల్లో ఎప్పుడు భయపడలేదు. యాజకులు, తోటి ప్రవక్తలు, సామాన్య ప్రజలు అందరూ ఎదురు తిరిగి తన్ను చంపాలని ప్రయత్నించినా వెనుదిరగలేదు. వారందరి కోసము కన్నీరు కార్చాడు. దేవుని పరిచర్యలో శ్రమపడుతున్న దేవుని రాజ్య పరిచారకులు ప్రజలు తమ పట్ల ఎంత వ్యతిరేకత చూపిస్తున్నా కూడా బరువైన హృదయాలతో ముందుకు సాగుతున్న పరిస్థితుల్లో యిర్మీయాను జ్ఞాపకం చేసుకోండి. అతడు అనుభవించిన శ్రమల ఎదుట మీ శ్రమలు చాలా చిన్నవి అనిపిస్తాయి. యిర్మీయాను మాదిరిగా తీసుకుని ప్రార్థించండి. యిర్మీయా గురించి పరిచయం చేయటంలో ఇక్కడ మనం చూసిన మాటల కంటే గొప్పవి ఏవీ ఉండవు. యాజకుల నడుమ అతన్ని దేవుడు కనుగొన్నాడు. అతన్ని జనులకు ప్రవక్తగా చేశాడు. ఈ గ్రంథము ఒక ఆత్మకథగా యిర్మీయా మొదలుపెట్టి దేవుడు తన్ను పిలిచిన దినాన్ని చాలా ప్రాముఖ్యమైన దినంగా తన భావాలన్నీ వెల్లడిస్తూ గ్రంథస్థం చేశాడు. అనతోత్ అనే గ్రామంలో దేవుని యందు ఎదుగుతూ తన చుట్టూ జరుగుతున్న విపరీత పరిస్థితులను బట్టి భయపడుతూ బ్రతుకుతున్న దినాలలో దేవుని పిలుపు వచ్చింది. అయ్యో ప్రభువా, యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు అని అంటూ ఉన్నాడు. అది 1:6లో చూస్తాము. ఆ సమాధానము అతని సున్నితత్వము, అశక్తతను సూచిస్తుంది. అయితే ఎటువంటి వాడిని పిలుస్తున్నాడో దేవుడికి తెలుసు. ఆ సన్నివేశాన్ని యిర్మీయా వివరిస్తూ దేవుని సార్వభౌమత్వాన్ని మనకు తెలుపుతున్నాడు. అందుకే దేవుడు తన్ను తన తల్లి గర్భంలో రూపించక మునిపే ఎన్నుకున్నాడని చెప్పిన మాటలు గ్రంథస్థం చేశాడు. అప్పుడు దేవుడు చెప్పిన మాటలు బాలుడైన యిర్మీయాకు దేవుని ఉద్దేశాలు అర్థమయ్యేటట్టు చేశాడు. దేవునికి వయస్సుతో నిమిత్తం లేదు, ఎవరినైనా ఎన్నుకోగలడు, ఆయన సామర్థ్యం ఇచ్చి వాడుకోగలడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన స్తోత్రం ప్రభా. యిర్మీయాని ఏ విధంగా ఎన్నుకున్నాడో, ఆయన గర్భంలో ఉండగానే ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు అనే సంగతి మాకు అర్థమయ్యేటట్టు చేసినందుకు మీకు స్తోత్రం. మా పట్ల మీ ప్రణాళిక ఏముందో మాకు తెలియజేయండి. మీ చిత్త ప్రకారం జీవించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.